నా పేరు పైనేని తులసీనాథం నాయుడు. నేను చిత్తూరు జిల్లా పలమనేరులో ఉన్నటువంటి గంగవరం మండలం కీలపట్లలో పాఠశాల ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. అలాగే తెలుగు సాహిత్య సాంస్కృతిక సమితిని 2012లో స్థాపించి వ్యవస్థాపక అధ్యక్షునిగా కొనసాగుతూ ఉన్నాను. ఈరోజు మనం local18 channel ద్వారా ఒక మంచి విషయాన్ని తెలుసుకునేటటువంటి అవకాశం కల్పించారు. మరి ఆ విషయం వచ్చి ఈరోజు మన సంస్కృతి సాంప్రదాయాలలో పెను మార్పులు చోటు చేసుకున్నాయి. అయితే మార్పులు అనేటటువంటివి సహజం. అయితే మార్పు మంచిగా ఉంటే బాగుంటుంది. అయితే మార్పు విపరీతమైనటువంటి పోకడలకు దారితీస్తున్నటువంటి పరిస్థితుల్లో మనం ఖచ్చితంగా కూడా మన ఆచార సంప్రదాయాల గురించి కానీ మన సంస్కృతిని గురించి కానీ ఒకసారి మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. గతంలో మనకు అన్నీ కూడా ఉమ్మడి కుటుంబాలు ఉండేటటువంటివి. ఉమ్మడి కుటుంబాల నేపథ్యంలో మనకు పెద్దలు, అవ్వలు, తాతలు ఇంట్లో ఉండి మనకు అన్ని మంచి విషయాలను తెలియజెప్పేటటువంటి వారు. మరి ఆ సంస్కృతి రోజు విడిపోయి అంతా కూడా చిన్న చిన్న కుటుంబాలుగా రావటం ఎప్పుడైతే ప్రారంభమైందో మనలో విలువలు అనేటటువంటివి మన సంస్కృతిని మర్చిపోవటం జరుగుతూ వస్తుంది. ఎందుకంటే మనకు చెప్పేవారు లేక, తల్లిదండ్రులు ఇద్దరూ కూడా ఉద్యోగాల వేటలో వాళ్ళు వేగంగా పరుగులిడుతూ ఉండటం, పిల్లల్ని పట్టించుకునేటటువంటి సమయాలు లేకపోవటం, వారికి మంచి విషయాలు చెప్పేటటువంటి పరిస్థితి లేకపోవటంతో పిల్లలకు మన సంస్కృతి కానీ మన సాంప్రదాయాలు కానీ అలాగే విలువలను కూడా నేర్పించేటటువంటి పరిస్థితిలో లేకుండా పోతున్నాం. గతంలో ఇంట్లో ఏదైనా శుభకార్యం అంటే అందరూ కలిసి ఆనందంగా పండుగ జరుపుకునేటటువంటి వారు. కానీ ఈరోజు పండుగ రోజు కూడా కేవలం భార్యాభర్త లేదా ఒకరు ఇద్దరు పిల్లలతో జరుపుకునేటటువంటి పరిస్థితికి మనం దిగజారినటువంటి పరిస్థితి. దీనికి అంతటికీ మూలం మన యొక్క కుటుంబ వ్యవస్థలో వచ్చినటువంటి మార్పులు. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ మరలా కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అవ్వ తాతలు నేర్పేటటువంటి విద్య కంటే ఎక్కువ విద్యను ఎవరు నేర్పలేరు. ఈ రోజు ఉన్నటువంటి అందరూ కూడా ఆ అవ్వ తాతల నుంచి కానీ వాళ్ళ తల్లిదండ్రుల నుంచి కానీ నేర్చుకున్నటువంటి విషయాలు, మన కథలు కానీ మన యొక్క సాంప్రదాయాలు కానీ మన పాటలు కానీ మన పద్యాలు కానీ ఇవన్నీ కూడా మనకు మన సంస్కృతిని సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా ఉన్నటువంటి పరిస్థితి. మరి వాటన్నిటికీ మనం ఎప్పుడైతే దూరం చేసి ఈ చదువుల వేటలో ముఖ్యంగా ఆంగ్ల మాధ్యమ పాఠశాల వైపు ఎప్పుడైతే పరుగులు తీస్తున్నామో మన సంస్కృతిని మర్చిపోతున్నటువంటి పరిస్థితి. మరి అలా కాకుండా మన సంస్కృతిని మనం కాపాడుకోవటానికి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలి. ఎందుకంటే ఏదైనా ఒక జాతి నిలబడగలుగుతుంది అంటే ఆ జాతి యొక్క అస్తిత్వం దాని యొక్క సంస్కృతి మీద, దాని యొక్క భాష మీద ఆధారపడి ఉంటుంది. మరి వారి సంస్కృతి, వారి భాష నశిస్తే ఖచ్చితంగా కూడా ఆ జాతి నశిస్తుంది. ఆ జాతి అనేటటువంటిది నామరూపాలు లేకుండా పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు మనం అంతా కూడా తెలుగు జాతిగా గర్విస్తున్నామంటే మన తెలుగు వారి సాంప్రదాయాలు, కట్టు బొట్టు ఇవన్నీ కూడా మనకు ఒక ప్రత్యేకతను సంతరించి పెట్టాయి. మరి ఈరోజు అవన్నీ కూడా మారిపోయాయి. ఈరోజు మన వేషధారణలో పెను మార్పులు వచ్చాయి. ఇవన్నీ కూడా మనం పాశ్చాత్యులను చూసి మన అసలు సంస్కృతిని వదిలిపెట్టేటటువంటి పరిస్థితి. పాశ్చాత్యులేమో మనల్ని చూసి మన వేషధారణ, మన కట్టు బొట్టు బాగుందని వాళ్ళందరూ కూడా మనల్ని అనుసరిస్తుంటే మనం ఇతరులను అనుసరించి ఈరోజు మన సంస్కృతిని చిన్నబుచ్చుకుంటూ వస్తున్నాం. మరి దాని నుంచి మనం బయటపడి మన సంస్కృతి యొక్క గొప్పతనాన్ని పిల్లలందరికీ తెలియజెప్తే పిల్లలు ఇప్పటి నుంచి కూడా మన సంస్కృతి ఎంత గొప్పదా, మన సంస్కృతిలో, మన వేషంలో, మన భాషలో ఎంత గొప్పతనం ఉందా అని తెలుసుకున్న నాడు ఖచ్చితంగా కూడా మన సంస్కృతిని అలవాటు చేసుకుంటారు, మన భాషని పాటిస్తారు, మన భాషలో సంభాషిస్తారు. ఈరోజు మనం పుట్టినరోజు వేడుకలు అని చెప్పి దీపాలు ఆర్పేటటువంటి సంస్కృతికి వచ్చాం. మనం ఒకనాడు ఇంట్లో దీపం పెట్టి పెద్దలందరూ కూడా పుట్టినరోజు అంటే పిల్లల్ని ఆశీర్వదించేటటువంటి వారు. కానీ ఈరోజు పరిస్థితి దీపాలను ఆర్పి పుట్టినరోజు హ్యాపీ బర్త్డే అని చెప్పి అందరూ కూడా జరుపుకుంటూ వస్తున్నాం. దీపాలు ఆర్పటం మన సంస్కృతి కాదు. దీపాన్ని వెలిగించి నువ్వు మరింత వెలుగుతో నీ జీవితాన్ని పెంచుకోవాలని చెప్పేటటువంటి సంస్కృతి మనది. కాబట్టి వీటన్నిటినీ కూడా మనం ఒక్కసారి మరలా కూడా వెనక్కి వెళ్ళి మన సంస్కృతినంతా కూడా తెలుసుకొని పిల్లలకు తెలియజెప్పి భారతీయ సంస్కృతి యొక్క విశిష్టతను, అందున తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాల విశిష్టతను ఖచ్చితంగా నేటి తరానికి తెలియజేయటానికి తల్లిదండ్రులందరూ కూడా కృషి చేయాలని, చేస్తారని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా విన్నవిస్తున్నాం.